కేటీఆర్ అంటాడు, క్యాలెండర్లు మారుతున్నాయి, ప్రజల బతుకులు మారడం లేదు. ఇచ్చిన హామీల అమలుపై రేవంత్ సర్కార్ నిర్లక్ష్యం, రెండేళ్లు గడిచిన వాటి ఊసే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై కేటీఆర్ మండిపాటు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రిగా చూడాలి. బీఆర్ఎస్ డైరీని ఆవిష్కరించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటూ ఇక్కడ ఆయన ఏమంటున్నారంటే, క్యాలెండర్లు మారుతున్నాయి, వాస్తవమే కదా మరి. ఆదాబ్ హైదరాబాద్ రాసిర్రు, క్యాలెండర్లు మారిపోయినాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో లెక్కిర్రు, ఇరవై మూడు అయిపోయా, ఇరవై నాలుగు అయిపోయా, ఇరవై ఐదు అయిపోయా, అంతా కలిపితే రెండేళ్ళు అయింది అనుకుందాం. మూడు క్యాలెండర్లు మారినాయి, కానీ ఇదాన్ని అనుకుందాం మనము రెండేళ్ళు అనుకుందాం. నిండా రెండేళ్ళు నిండింది, రెండేళ్ళు నిండినాయి కదా. రెండేళ్ళల్లా మీరు పలానా పని గొప్పగా చేసినామని, పలానా పని మంచిగా చేసినామని కానీ, ఇచ్చిన హామీలలో గివి గివి బరాబర్ అయినాయి అని కానీ ఎక్కడైనా చెప్పగలుగుతారా ధైర్యంగా? అవుతుందా? ఉందా అసలు అట్లా ఏమన్నా గ్యారంటీ ఉందా? వంద రోజుల్లో అయినాయా? ఏమైనాయి వంద రోజుల్లో? ఎందుకు చెప్పాలి మరి? ఆ కార్డులు గీకేసుకోవడానికి పనిచేస్తాయి అవి. ఇయ్యలట్టుకున్నాయి ఇంకా ఊర్లలో కార్డులు పెట్టుకొని ఉన్నారు వాళ్ళు, మీరు వస్తే మీకు చూపిద్దామని. కార్డులు ఎటే పోయినాయి, రుణమాఫీ ఎటే పోయింది, రైతు బంధు రాదు ఇప్పటిదాకా, ఇప్పటిదాకా పడేది రైతు బంధు. ఇంకా ఇంకా చూడు, క్యాలెండర్లు మారుతున్నాయి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎన్నో ఆశలతో ఓటేసిన ప్రజల జీవితాల్లో మాత్రం ఎలాంటి సానుకూల మార్పు రాలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. కేటీఆర్ అనుడు కాదు, ఇదంతా ఉత్తమ ముచ్చట. దీనికంటే గట్టి ముచ్చట గ్రామాలలో రైతులు చెప్తారు, గ్రామాలలో ప్రజలు చెప్తారు. ఇంకా కేటీఆర్ అన్న ఆయన ఓట్ల కోసమో లేకపోతే ఆయన స్వార్థం కోసమో లేకపోతే ఆయన రాజకీయ ప్రయోజనాల కోసమో మాట్లాడుంటాడు, కానీ ప్రజలను అడిగితే చెప్తారు, ఏడవైందా అని రెండు వేలు ప్లస్ రెండు వేలు పింఛన్ ఎందుకు ఇస్తలేవు, ఏ శాతం అయితే లేదా అని అడుగుతుర్రు గ్రామాలల్లో. వికలాంగులు అడుగుతుండ్రు, నాలుగు వేల రూపాయలని ఆరు వేలు చేస్తామని చెప్తే మేము ఇట్లా ఎదురు చూస్తున్నాము, కళ్ళు కాయలు కాస్తున్నాయి, ఎప్పుడు ఇస్తావా అని అడుగుతుర్రు. ఎందుకు వస్తలేదు వాళ్ళకి, ఎందుకు ఇయ్యవు, శాతం అయితే లేదా అని వాళ్ళే అడుగుతారు. ఇలా కేటీఆర్ అడుగుడు, కేటీఆర్ అంటే ఆయన ప్రతిపక్ష హోదాలు ఉన్నాడు కాబట్టి అడుగుతుండు, నెక్స్ట్ ఆయనకు ఓట్లు కావాలి కాబట్టి, మళ్ళీ సీట్లు కావాలి కాబట్టి, మళ్ళీ ఆయన పదవికి రావాలి కాబట్టి అడుగుతుండు. కానీ గ్రామాలలో ఎందుకు అడుగుతున్నారు రైతులు? మళ్ళీ నిన్ననో మొన్ననో హైడ్రా, ఏం హైడ్రానో దాన్ని కాలిపోను, పేద ప్రజల గుడిసెల మీదనే పడ్డది అది, పెద్దోని మీదకి పోనే పోదు అది, పేద ప్రజల చిన్న చిన్న రేగల ఇళ్ళ మీదగా పోతుంది అది, పెద్దోని మీదకి పోదు అది. నాశనం, అభివృద్ధి కాదు తిరోగమనం వైపు ప్రయాణిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో భారత రాష్ట్ర సమితి నూతన సంవత్సర డైరీని క్యాలెండర్ ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ ప్రజలకు, భారతదేశ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ ఇగో భావోద్వేగ భరిత ప్రసంగం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందున్న పరిస్థితులు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందున్న దుస్థితి మళ్ళీ రాష్ట్రానికి తిరిగి వస్తుందని కేటీఆర్ స్పష్టం చేశారు. ముఖ్యంగా నేడు పండుగ వాతావరణంలో ఉన్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం అవస్థలు పడుతున్నారని, చలికాలంలో కూడా గంటల తరబడి దినాల తరబడి లైన్లలో నిలబడాల్సిన దయనీయ పరిస్థితి కాంగ్రెస్ పాలనలో మళ్లీ వచ్చిందని విమర్శించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేస్తూ కేంద్రంతోనూ సమైక్యవాదులతోనూ పద్నాలుగేళ్లు కేసీఆర్ నాయకత్వంలో సాగిన పోరాటాన్ని కేటీఆర్ గుర్తు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం చరిత్రలో చెరగని ముద్రగా నిలిచిందని, ఆ ప్రగతి సంతకాన్ని ఎవరూ తుడిచిపెట్టలేరని స్పష్టం చేశారు. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వ దుష్పరిపాలనకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ప్రజల పోరాట స్ఫూర్తితో ముందుకు సాగుతున్నారని కొనియాడారు.
ఆ జెండాను చేతబట్టి నడిపించే నాయకుల కంటే ఆ జెండాను భూమిలో నిటారుగా పాతి ఇది నా జెండా అని గర్వంగా చెప్పే కార్యకర్తల పార్టీకి అసలైన బలమని కేటీఆర్ పేర్కొన్నారు. పంచాయతీ ఎన్నికల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ప్రతి పోరాటం వరకు లగచర్లలో గిరిజనులపై దాడి జరిగిన దాడులకు వ్యతిరేకంగా, రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేసిన తీరుకు వ్యతిరేకంగా, రైతు బంధును రెండుసార్లు ఎగ్గొట్టిన అన్యాయంపై ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలపై ప్రజల తిరుగుబాటుకు నాయకత్వం వహించిన కార్యకర్తలను కేటీఆర్ అభినందించారు. మూసి నదీ పరివాహక ప్రాంతాల్లో జరుగుతున్న దాష్టికానికి వ్యతిరేకంగా గలమెత్తిన సోదరులను, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల ఆక్రమణకు నిరసనగా నిలిచిన విద్యార్థులను, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అన్యాయానికి ఎదురు నిలుస్తున్న తెలంగాణ తమ్ముళ్లను, ఆడబిడ్డలను ఆయన ప్రత్యేకంగా స్మరించారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో ఒకటే విషయం గుర్తు పెట్టుకోవాలని కేటీఆర్ పిలిపించారు. గెలుపులు ఓటములు శాశ్వతం కావని, అవి తాత్కాలికమని, అప్పుడప్పుడు ఎదురు దెబ్బలు తగులుతాయని, కానీ తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ స్థానం, గులాబీ జెండా స్థానం మాత్రం శాశ్వతమని స్పష్టం చేశారు. ఇతర పార్టీలకు తెలంగాణ రాజకీయాలు ఒక ఆటలా ఉంటే తెలంగాణ సాధించిన బీఆర్ఎస్ కు మాత్రం రాజకీయాల ప్రజల సంక్షేమానికి సంబంధించిన ధర్మం అని ఒక విధి అని కేటీఆర్ తెలిపారు. గెలుపు ఓటములతో సంబంధం లేకుండా పార్టీ ప్రయాణం నిరంతరం కొనసాగాలని అన్నారు. ఈ ఏడాది ఒకవైపు పోరాటాన్ని కొనసాగిస్తూనే మరోవైపు పటిష్టమైన సంస్థాగత నిర్మాణం కూడా అవసరమని కేటీఆర్ స్పష్టం చేశారు. ఈసారి గిట్లా ఈసారి గిట్లా కార్యకర్తలని అటు ఇటు చేసినా, కార్యకర్తలను దూరం చేసుకున్నా, ప్రజలకి దూరమయ్యే పనులు ఏమన్నా చేసినా కూడా ఎట్టి పరిస్థితులలో మళ్ళా అధికారంలోకి రారు. బీఆర్ఎస్ అధికారంలోకి రానే రాదు మళ్ళీ కనుక ఆ తప్పిదాలు చేస్తే. ఆ తప్పిదాలు చేయకుండా మళ్ళీ అంటే కార్యకర్తలను చేరదీసి దొంగ ఎమ్మెల్యేలను, దొంగ నాయకులను దూరం కొట్టి మళ్ళీ పార్టీ మారను వెనక్కి తీసుకోకుండా అన్ని గనక కరెక్షన్ చేసుకుంటే ఏమన్నా అవకాశం ఇస్తారు తప్ప పదేళ్లలో మీ పరిపాలన చూసిండ్రు, సాలను ఉన్నది ప్రజలకు ఇప్పటికి కూడా సాలు అన్నట్టే ఉంది. కేసీఆర్ కేటీఆర్ పరిపాలన గొప్పగా ఏం లేదు, చాలు అన్నట్టే ఉంది. కానీ ఈ దొంగలు, ఈ దుర్మార్గులు చేసినటువంటి చేస్తున్నటువంటి ఈ పాలన చూసిన తర్వాతనే అరే గుడ్డి కన్నా మెల్లనయం ఉండే కదా అంటుర్రు గంతే, అంతకుమించి గొప్ప ఏం లేదు. అప్పుడేమి శ్రీకృష్ణదేవరాయల పరిపాలన లెక్కలు ఏం లేకుండే, అప్పుడు మస్తు తప్పిదాలే జరిగినాయి, వాటి మీద మస్తు మాట్లాడినాం, ఇవాళ కూడా మాట్లాడతాం. కానీ తప్పులు దొరికితే బరాబర్ మాట్లాడతాం, అంతేగాని ఉత్తగానే మాట్లాడి ఆ వాళ్ళ లెక్క మాట్లాడంటే కుదరదు. ప్రజలు ఎట్లయినా ఎట్లా ఉంటారంటే విజ్ఞులుగా ఆలోచిస్తారు, విచక్షణతో ఆలోచిస్తారు. పదేళ్ళ వాళ్ళ పరిపాలన ఏంది, ఇప్పుడున్న వీళ్ళ పరిపాలన ఏంది, గుడ్డి కన్నా మెల్లనాయమా లేకపోతే ఏది నయమో అని ఇట్లా చూసుకుంటారు, అది కంపారిజన్ చేసుకుంటారు. అంతేగాని ఇప్పటికిప్పుడు ఇట్లనే మేమే కదా ఎన్నుకుందని అనుకుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మేమే కదా ఎన్నుకుంది, అప్పుడే ఎట్లా దించేస్తాం అన్నట్టు ఉంటారు. కాబట్టి ఆలోచించుకుంటారు. మీరు మీ తప్పిదాలు చేసిరు కదా, వాటిని మళ్ళీ రెక్టిఫై చేసుకోగలగాలి. మీరు కొంతలో కొంత ఆలోచించుకోగలగాలి, ఆలోచించాలి. మళ్ళా కొంత స్వీయ నియంత్రణలో కూడా ఉండాలి. అంతేగాని ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతాం, అహంకారపూరితంగా మాట్లాడతాం అంటే తెలంగాణ ప్రజలు ఎవరు ఊరుకోరు. మీరు మాట్లాడిన దానికి సమాధానంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడే పిచ్చి మాటలకు సమాధానంగా మళ్ళీ ఇంకోళ్ళు అవుతారు. కానీ ఆ తప్పిదం మళ్ళీ మీరు చేయకూడదని చెప్తా ఉన్నారు ప్రజలు. ప్రజల మాట అది.